పెట్టిన శాప ప్రభావం తొలగిపోయింది. చూచావా, ఒక మహర్షి శాపం వల్ల ఉన్మాది అయి పిచ్చివాడై తిరుగుతున్నవాడు పిచ్చి నుంచి బయటపడి తిరిగి యథాస్థానం పొందాడు. అప్పుడు నందుడు ఎంతో భక్తితో ధర్మగుప్తుణ్ణి తీసుకువెళ్ళి లోపలున్న ఆనంద నిలయంలో ఉన్న స్వామివారి దర్శనం చేయించి దాన ధర్మాలు చేయించాడు. మానవులు ఉన్మాదం వల్ల కానీ లేక మూర్ఛ వల్ల కానీ ఇంకేమైనా దుష్టగ్రహాల చేత కానీ పీడింపబడితే తక్షణం అటు ఇటు తిరగకుండా పుష్కరిణికి వెళ్ళాలి. పుష్కరిణిలో స్నానం చెయ్యాలి. స్నానం చేయటంతో వాళ్ళకు ఉన్న దోషాలు పోతాయి. కొంతమందికి పిల్లలకి దుష్టగ్రహ పీడ ఉంటుంది, జాతక దోషాలు ఉంటాయి, మూర్ఛ రోగాలు కొంతమందికి ఉంటాయి, అపస్మారం అంటారు అనమాట మూర్ఛ రోగాన్ని. లేదా ఇలా ఉన్మాదం వస్తే ఇంక వేరే ఏమవుతుంది, పుష్కరిణిలో స్నానం చేయించి స్వామి దర్శనం చేయించండి. మీ పిల్లలు బాగుపడడం లేదు, మాటలు సరిగ్గా లేవు, వెకిలి నవ్వులు నవ్వుతున్నారు, పిచ్చాళ్లలో ఉంటున్నారు అంటే వీళ్ళ పూర్వజన్మ కర్మ ఏదో ఉంది. నేను చెప్పాను నమ్మండి. మీకు వీలుంటే ఈ పురాణం పూర్తయ్యాక ఇలాంటి పిల్లలు ఉన్నవాళ్ళు కొండకు వెళ్ళిపోండి, పుష్కరిణిలో సంకల్పపూర్వకంగా స్నానం చేయించండి పిల్లల చేత, తర్వాత స్వామి దర్శనం చేయించండి. వాళ్ళు యథాతథం అయిపోతారు, ముక్తి పొందుతారు. స్వామి పుష్కరిణిని విడిచి మరో చోట ఈ పిచ్చి వదిలించుకోవడానికి స్నానానికి వెళ్ళడం ఎటువంటిదో తెలుసా? స్వామి పుష్కరిణీం త్యక్త్వా తీర్థమన్యద్వ్రజేతు యః స్నిగ్ధం స గోపయస్తుక్త్వా సుహే క్షీరం ప్రయాచతే. దగ్గరలో ఉన్న స్వామి పుష్కరిణిలో స్నానం విడిచి పిల్లల పిచ్చ పోగొట్టడానికి మరో క్షేత్రానికి వెళ్ళడం ఎటువంటిదంటే చేతిలో ఉన్న పాలు పారబోసి జముడు మొక్క పాలు తాగడం వంటిదట. జముడు మొక్కలు అంటే బ్రహ్మజముడు, నాగజముడు, అందులోంచి కూడా పాలు వస్తాయి. ఆ పిచ్చి పాలు తాగడం లాంటిదట. పాలు విడిచిపెట్టి ఈ జముడు మొక్క పాలు తాగడం వంటిది అని స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఇటువంటి కష్టములు ఉన్నవారు తక్షణం పుష్కరిణికి వెళ్ళండి.